ఈ గుడి ప్రత్యేకత 900-800 సంవత్సరాలు వెనకబడిన గుడి. శ్రీశైలం వెళ్ళకముందు ఈ గుడి దర్శనం చేయాలి.
ఇదిగోరా మొయ్యలేదు. ఇదిగో ఇదిగో వీలేదు.
ఇక్కడ నుంచి శ్రీశైలం
ఇక్కడ నుంచి శ్రీశైలం దారి ఉంటుంది అంటారు.
దారి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, త్రిపురాంతకం వచ్చాం. పూర్వమైన గుడి.
విఘ్నేశ్వరుడు బాగున్నాడా?
విఘ్నేశ్వరుడు, త్రిపురాంతకంలో విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడు ఆలయం త్రిపురాంతకం. పూర్వమైన ఆలయం గుడి.
ఆ జాయింట్ చూసావా? అది తిరుగుతుంది గట్టిగా ట్రై చేస్తే. ఆ జాయింట్లు చూసా, ఆ విడి స్తంభం అంతా ఒకటి కాదు. ఇగో ఈ పాయింట్ ఒకటా, మళ్ళీ మధ్యలో స్తంభం ఒకటా, మధ్యలో ఒకటా, మధ్యలో ఆ పైది వేరు. ఇవన్నీ లాక్ టెక్నాలజీ ఉంటుంది కదా, ఇంటర్లాక్ టెక్నాలజీతో చేశారు.
ఇంటర్లాక్ టెక్నాలజీ.
ఇదంతా ఇంటర్లాక్ టెక్నాలజీతో చేశారు. వాళ్ళు అక్కడ షేప్ ఎంత బాగా కట్ చేశారు. ఇది మొత్తం కూలిపోయి గ్యాప్ వస్తుంది కానీ చాలా బాగా కట్ చేశారు. ఇంటర్లాకింగ్ టెక్నాలజీ చేశారు. ఇదంతా ఇంటర్లాకింగ్ టెక్నాలజీ. ఎక్కడ సిమెంట్ వాడరు, ఏం వాడరు.
ఇదంతానే మళ్ళీ పైన సిమెంట్ వాడేశారా?
పైన కట్టిన మళ్ళీ సిమెంట్. ఇక్కడ వరకు ఇంటర్లాకింగ్ టెక్నాలజీ. పై మొత్తం ఎక్కడ సిమెంట్ కానీ పెద్ద ఏం.